Hi, hello, welcome to hashtag U. నా పేరు జకీర్. maoist పార్టీ కేంద్ర కమిటీ కార్యదర్శి, ఆ పార్టీ సెంట్రల్ మిలిటరీ కమిషన్ కార్యదర్శి, central military commission chief Nambala Keshavarao alias Basavaraj అని బీఆర్ అంటారు షార్ట్కట్. ఆయన ఎన్కౌంటర్లో మృతి చెందిన తర్వాత మే ఇరవై ఒకటిన ఎన్కౌంటర్ జరిగింది నంబాల కేశవరావు, మే ట్వంటీ ఫస్ట్. అంటే కేశవ నంబాల కేశవరావుతో పాటుగా మరొక ఇరవై ఆరు మంది చనిపోయారు. కేశవరావు ప్లస్ ఆ పార్టీకి సంబంధించిన ముఖ్యమైన క్యాడర్ అంతా కూడా ప్లస్ ట్వంటీ సిక్స్. సో టోటల్గా ఇరవై ఏడు మంది ఆ ఎన్కౌంటర్లో ప్రాణాలు కోల్పోయారు మే ఇరవై ఒకటిన. సో ఇప్పుడు మనం జూన్ ఐదున ఈ ఇష్యూ మాట్లాడుతున్నాం. maoist పార్టీ కార్యదర్శిగా ఇంతకు ముందు కేశవరావుకు ముందు గణపతి వ్యవహరించారు. గణపతి అంటే ఇక్కడ ఫోటో ఉంది, ఈ ఫోటోనే చాలా కాలంగా సర్క్యులేట్ అవుతుంది. ఈ ఫోటోకు మిన ఈ ఫోటో మినహా మరొక ఫోటో ఇది ఇక్కడ మనకి దొరికే అవకాశాలు లేవు. ముప్పాళ్ళ లక్ష్మణరావు అలియాస్ గణపతి, ఆయన స్వగ్రామం ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు సంబంధించిన బీర్పూర్ గ్రామం. అది జగిత్యాల ప్రాంతాల్లో ఉంటుంది. జగిత్యాల ధర్మపురి రెండు కాన్స్టిట్యూన్సీ మధ్యలో ఉంటుంది. అది I think Sarangapur మండలం ఏదో వస్తుంది. బీర్పూర్ స్వగ్రామం. ఆయన ఆయన దాదాపు ఎమర్జెన్సీ కాలంలోనే పీపుల్స్ స్టోర్లోకి వెళ్ళిపోయారు. ఆయన టీచర్ ఉద్యోగం చేస్తూ అందులోకి వెళ్ళిపోయాడు. ఇప్పటిదాకా ఆయన ఎక్కడ అరెస్ట్ అయినట్టు దాఖలా లేవు, ఎవరికి ఆయన ఆచూకీ తెలియదు. సో ఇప్పుడు నంబాల కేశవరావు మృతి తర్వాత ఆ ఖాళీని ఎట్లా భర్తీ చేయాలనే దానికి సంబంధించి అనేక కథనాలు వస్తున్నాయి గడిచిన కొద్ది రోజులుగా. maoist పార్టీ సెంట్రల్ కమిటీ సెక్రటరీగా గణపతి రెండు వేల పద్దెనిమిది ప్రాంతాల్లో ఆయన రిజైన్ చేశాడు. అంటే కొన్ని ఆరోగ్య కారణాల రీత్యా అని, ఇంకా కొన్ని విషయాలు అంటే వయోభారం, ఇవన్నీ కారణాలతో ఆయన తప్పుకున్నప్పుడు ఆ బాధ్యత నుంచి నంబాల కేశవరావు ఆ బాధ్యతని టేకప్ చేశాడు. అండ్ ఇప్పుడు మళ్ళీ గణపతి రంగంలోకి దిగే అవకాశాలు ఉన్నట్టుగా మీడియాలో వార్తలు వస్తున్నాయి. గణపతి మళ్ళీ రంగప్రవేశం చేస్తే తప్ప ఆ పార్టీ తిరిగి యాక్టివేట్ కాకపోవచ్చు అనే ఒక ఆర్గ్యుమెంట్ కూడా ఉంది.
Muppada Lakshmanarao alias Ganapathi అసలు భారతదేశంలో భారతదేశంలోనే లేడు అని ఒక వార్త. ఆయన ఫిలిప్పీన్స్లో ఉన్నాడని కొన్ని పత్రికలు, ఇండోనేషియాలో ఉన్నాడని కొన్ని పత్రికలు, అమెరికాలోనూ ఎక్కడో యూరోప్ కంట్రీస్లో ఎక్కడో ఉన్నట్టుగా కొన్ని వార్తలు గడిచిన ఈ వారం పది రోజులుగా పత్రికల్లో, టీవీ ఛానళ్ళలో మనకు కనిపిస్తున్నాయి. మనకెవరికి తెలియదు ఆయన ఇండోనేషియాలో లేకపోతే ఫిలిప్పీన్స్లో మరో చోట ఉన్నాడా, లేక భారతదేశంలోనే మావోయిస్టు పార్టీకి హెడ్ క్వార్టర్గా భావిస్తున్న అబూజ్మడ్లోనే ఉన్నారా అనే సంగతి ఎవరికీ తెలియదు. బట్ గణపతి కనుక మళ్ళీ ఆ పార్టీ పగ్గాలు చేపడితే ఆ పార్టీకి మునుపటి ఉత్సాహం మళ్ళీ వస్తుంది. ఎందుకంటే ఆ పార్టీలో కేంద్ర కమిటీకి సంబంధించిన నాయకులు చాలామంది ఈ మధ్యకాలంలోనే గడిచిన వన్ టూ ఇయర్స్గా అయితే అనారోగ్య కారణాలతోనూ లేకపోతే ఎన్కౌంటర్లోనూ చనిపోయారు. అక్కిరాజు హరగోపాల్ కావచ్చు, కటకం సుదర్శన్ కావచ్చు, లేకపోతే ఈ మధ్య ఇప్పుడు బీఆర్ బసవరాజ్ కావచ్చు, ఇట్లా. అండ్ టూ థౌజండ్ టెన్ ఆ ప్రాంతాల్లో ఆల్మోస్ట్ ఎవరు మన చెరుకు రాజ్ కుమార్ అలియాస్ ఉదయ్ కావచ్చు. అంతకుముందు ఇంకా వెనక్కి వెళ్తే నైన్టీన్ నైంటీ నైన్ ప్రాంతాల్లో నల్లాదిరెడ్డి, శీలం నరేష్ ఇట్లాంటి వాళ్ళు ఎన్కౌంటర్ కావచ్చు. ఇది చాలా రకాలుగా చాలామందిని ఉన్నత విద్యావంతులండి, లేకపోతే ఆ పార్టీకి సైద్ధాంతికంగా బాగా అంటే పార్టీని బలోపేతం చేయడానికి సంబంధించిన ఎఫర్ట్ పెట్టిన వాళ్ళందరూ కూడా చాలామంది చనిపోతూ వస్తున్నారు. ఇప్పుడు కొద్దిమంది మాత్రమే సెంట్రల్ కమిటీలో అండ్ పొలిట్ బ్యూరోలో మిగిలి ఉన్నట్టుగా పోలీసు వర్గాలే చెప్తున్నాయి. కనీసం పదిహేడు మంది లేదా పదిహేను మంది అని చెప్తున్నారు. ఈ పదిహేను పదహారు మంది ఎవరైతే పొలిట్ బ్యూరోలోనో అండ్ సెంట్రల్ కమిటీలోనో ఉన్నారో వీళ్ళలో ఇప్పుడు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన గణపతి పేరు, అలాగే మలోజుల వేణుగోపాల్ పేరు బాగా వినిపిస్తున్నాయి. అంటే సెంట్రల్ కమిటీ సెక్రటరీగా బాధ్యతలు చేపట్టే అవకాశం ఉన్న వాళ్ళలో గణపతి ఒకవేళ తీసుకోకపోతే ఆ బాధ్యతలు మల్లోజుల వేణుగోపాల్కి ఇచ్చే అవకాశం ఉంది. మల్లోజుల వేణుగోపాల్ అలియాస్ అభయ్ అంటే పార్టీ అధికార ప్రతినిధిగా కూడా వ్యవహరిస్తున్నాడు ఆయన. ఈ ఇద్దరిలో ఎవరికొకరికి పార్టీ ఇచ్చే ఎవరికొకరికి ఇచ్చే బాధ్యతలు ఇచ్చే అవకాశాలు ఉన్నట్టుగా తెలుస్తోంది. Thank you.